అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 48వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. దివి, ఏమైందిరా, నువ్వెందుకు డల్గా ఉన్నావు అని అడుగుతుంది. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని అంటాడు. రేయ్, నువ్వు నాకు తెరిచిన పుస్తకం రా, నువ్వెప్పుడు ఎలా ఉంటావో నాకు తెలియదా, నీ ఫేస్ చూస్తేనేదో తేడాగా ఉంది, ఏమైందో చెప్పు అని అంటుంది. మధు, ముందు నువ్వు ఈ టాబ్లెట్స్ వేసుకోమ్మా అని అంటాడు. దివి హా అని చెప్పి టాబ్లెట్స్ వేసుకొని ఇప్పుడు చెప్పరా అని అంటుంది. మధు, చెప్పడానికి ఏం లేదు దివ్యమ్మ అంటాడు. దివి, సరే నీ ఇష్టం, నీకు చెప్పాలనిపిస్తేనే చెప్పని చెప్పి బాల్కనీ సైడ్ వెళ్తుంది. మధు చెప్పాలా వద్దా అని అనుకుంటూ అక్కడే చాలాసేపు కూర్చుంటాడు. ఫైనల్గా మను గురించి దివికి చెప్పాలనుకుని దివి దగ్గరికి వెళ్తాడు. బాల్కనీలో నిల్చొని సముద్రాన్ని చూస్తున్న దివి తన కడుపు మీద చేయి వేసుకొని, నాకు మీ నాన్న పక్కన కూర్చొని హాయిగా ఆయన భుజం మీద తలవాల్చి ఎన్నో మాటలు మాట్లాడాలని అనిపిస్తోంది, కానీ నాకంతటి అదృష్టం లేదని అనుకున్నప్పుడల్లా మనసు ముక్కలవుతోందమ్మా అని బాధపడుతూ ఉంటుంది. తను ఇక్కడ బాధపడుతూ ఉంటే ముంబైలో ఉన్న ధీరజ్ దివి పిక్ చూస్తూ ఆ ఫోటోలోనే తన కడుపు మీద తడుముతూ, నీ కడుపులో మన బేబీ ఉందని నీకు తెలిసాక కూడా ఎలా దూరంగా వెళ్ళిపోయావు, నీ హస్బెండ్ ఎవరని అడిగితే ఎవరని చెప్తావు, ఎక్కడని చూపిస్తావు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు ధీరజ్. శ్రీరామ్ అతని కోసం ఫుడ్ తీసుకుని వచ్చి సోఫాలో కూర్చుంటాడు. శ్రీరామ్ అతనికి ఫుడ్ పెడుతుంటే వద్దని అంటాడు. ఇలా తన గురించి ఆలోచిస్తూ ఏమీ తినకుండా ఉంటే ఎలారా అని అడుగుతాడు శ్రీరామ్. అది ఎలా ఉందో తెలిసే వరకు తిన్న అన్నం కూడా నాకు సహించదురా అని దివి ఫోటో చూస్తూ అంటాడు ధీరజ్. తను కనపడుతుందన్న నమ్మకం నీకు లేదా అని అడుగుతాడు శ్రీరామ్. ఉండేదిరా, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన రోజే అనుకున్నాను అది నన్ను వదిలి ఎక్కువ రోజులు ఉండదని. కానీ రోజులు గడిచే కొద్దీ నాలో భయం మొదలవుతోందిరా, అది నాకు ఇంకెప్పుడు కనిపించదేమో అన్న భయం వేస్తోందిరా. తన కడుపులో పెరుగుతున్న బేబీ ఎలా ఉందో అని భయం వేస్తోంది అని చాలా లో వాయిస్లో అంటాడు. దివి ఇంకా తన కడుపులో బేబీ ఇద్దరూ సేఫ్గా ఉంటారా, ఆ నమ్మకం ఉంచు అని అంటాడు. ఎలారా, ఎలా నమ్మకం పెట్టుకొని అంటున్నావు, ఎంత ట్రై చేసినా తన గురించి ఏమీ తెలియడం లేదు, ఇంకా తను నాకు మళ్ళీ దగ్గరవుతుందని ఎలా అనుకోనని బాధగా అడుగుతాడు. నువ్వు నీ సైడ్ నుంచి మాత్రమే ఎందుకురా ఆలోచిస్తున్నావు, ఒకసారి దివి సైడ్ నుంచి కూడా ఆలోచించు. తను ఎంతగా స్ట్రెస్ అవుతుందో. నువ్వు కావాలనే తనని బాధ పెట్టకపోయి ఉండొచ్చు, కానీ తను నీ వల్ల చాలా సఫర్ అయిన మాట నిజమే కదా. అవన్నీ తన మనసులో నుండి ఎప్పటికీ చెరగవురా. ఇంట్లో వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికీ చెప్పుకోలేని సిచ్యువేషన్ తనకి క్రియేట్ చేశావు. తను ఎంతలా మానసికంగా నరకం అనుభవించి ఉండొచ్చో ఆలోచించు. ఇప్పుడు తన గురించి నువ్వు వెతకడం కాదు చెయ్యాల్సింది, తనే తన మనసు కుదుటపడి నీ దగ్గరకు వస్తుందనే నమ్మకం పెంచుకోవాలి. నువ్వు ముందు ఈ కేసుని క్లియర్ చేయి, ఇద్దరం కలిసి ప్రపంచంలో తను ఎక్కడుందో వెతుకుదాం, కానీ ఇప్పటికీ తనకు కొంచెం స్పేస్ ఇద్దామని అంటాడు శ్రీరామ్. ధీరజ్ శ్రీరామ్ మాటలకేం మాట్లాడలేకపోయాడు. అతను అన్న ప్రతి మాట నిజమే కదా. దివి ఎంతలా ఏడుస్తూ ఉండేదో అతను కల్లారా చూశాడు. చూసి కూడా తనని ఓదార్చలేకపోయాడు. అతను రియలైజ్ కాకముందే ఏడుస్తుంటే తను బాధపడితేనే అతని ఈగో తృప్తి పడుతుందని వదిలేశాడు. రియలైజ్ అయ్యాక తనని దగ్గర తీసుకుంటే అతను అనుకున్నది చేయలేడని తీసుకోవాలని ఉన్నా దగ్గరికి తీసుకోలేకపోయాడు శ్రీరామ్. ధీరజ్ భుజం మీద చేయేసి, దివి ఇప్పుడు నీకు దూరంగా ఉండడమే మంచిదిరా అని అంటాడు. ధీరజ్ ఆ మాటకు అతని వైపు బాధగా చూస్తాడు. నువ్వు తనని ఏదో బాధ పెడతావని మాట అనడం లేదురా. తనకి ఇప్పుడు కొంచెం స్పేస్ కావాలి. ఇప్పుడు తన మైండ్ స్ట్రెస్ అవ్వకుండా ఉండాలంటే తనకి ఎలాంటి మెంటల్ టెన్షన్ ఉండొద్దురా అని అంటాడు. అదేరా నా భయం. నా దగ్గర ఉందనుకో, నా కళ్ళ ముందే ఉంది కదా, నేను జాగ్రత్తగా చూసుకోగలను అని అనుకుంటాను. కానీ అది ఎక్కడుందో తెలియకపోతే ఎక్కడి నుంచి ఏ ప్రమాదం వస్తుందో అనే టెన్షన్తో చస్తూ బ్రతకాల్సి వస్తుందంటాడు. నువ్వే అన్నావు కదా దివికి ఒక ఫ్రెండ్ ఉన్నాడని. అతని దగ్గరికే దివి ఖచ్చితంగా వెళ్ళుంటుంది. అతని నీడలోనే సేఫ్గా ఉండుంటుంది. నువ్వు తన గురించి ఎక్కువ టెన్షన్ తీసుకోకురా. నువ్వు ఇలానే పిచ్చోళ్ళ ఉంటే ఎప్పటికీ దివి ఎక్కడుందో తెలుసుకోలేవు. కళ్ళ ముందు ఉన్నా కనిపెట్టలేవు. ముందు తను ఎక్కడ ఉన్నా సేఫ్గా ఉంటుందనే విషయాన్ని నమ్ము. ధైర్యంగా ఉండు. అప్పుడే తనని కాపాడగలవు, కనిపెట్టగలవు అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ శ్రీరామ్ చెప్పిన మాటలన్నీ రివైండ్ చేసుకుంటూ ఆ అని నవ్వుతూ అతన్ని హగ్ చేసుకుంటాడు. అవునరా, నువ్వు అన్నది నిజమే. నేను ఇలా వీక్ అయిపోతే నేను తనని వెతకలేను. వీక్గా ఉన్నాను కాబట్టే తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి 1 మంత్ అయినా ఎక్కడ ఉందో తెలుసుకోలేకపోయాను. తను ఎక్కడ ఉందో తెలుసుకుని తీరుతాను అని అంటాడు ధీరజ్. శ్రీరామ్ చిన్నగా నవ్వుతాడు. మళ్ళీ ధీరజ్ గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు మధు. దివి ఆమె కన్నీళ్ళు తుడుచుకుంటూ అదేం లేదురా అని అంటుంది. ఎందుకే నా దగ్గర కూడా కన్నీళ్ళు దాచుతావు అంటాడు మధు. ఈ కన్నీళ్ళు ఎప్పటికీ వచ్చేవే మధు, ఇందులో దాచడానికి ఏముంది అని బాధగా అంటుంది. నీకు ధీరజ్ దగ్గరికి వెళ్ళాలని ఉందా అని అడుగుతాడు మధు. దివి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. నీ మౌనాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి దివ్యమ్మ అని అడుగుతాడు మధు. నీకెలా అర్థమైతే అలా అర్థం చేసుకో అని అంటుంది దివి. నీకు వెళ్ళడం ఇష్టం లేకపోతే ఇష్టం లేదని కరాఖండిగా చెప్పేదానివి. మౌనంగా ఉన్నావంటే వెళ్ళాలని ఉందనే కదా అని అంటాడు మధు. దివి నిట్టూర్పు విడుస్తూ నాకు వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని స్థితిలో ఉన్నాన్రా అని అంటుంది. వెళ్తే ఏమవుతుందో అని భయపడుతున్నావా అని అడుగుతాడు మధు. దివి కాదు, నేను వెళ్ళాక అక్కడ పరిస్థితులన్నీ తారుమారవుతాయని ఆగిపోతున్నానని అంటుంది. ఏంటి అని అయోమయంగా చూస్తూ అంటాడు మధు. నేను తిరిగి వెళ్తే ఇంట్లో ఉన్న ఎవరూ నన్ను క్వశ్చన్ చెయ్యర్రా, కానీ నా కడుపు చూసి బావని క్వశ్చన్ చేస్తారు. బావ ఏం సమాధానం చెప్తాడో తెలియదు. నీ కడుపులో బిడ్డకి తనకి సంబంధం లేదని చెప్తే నేను వినలేనురా అంటుంది దివి. నీకు మీ బావ దగ్గరికి వెళ్ళాలని ఉంటే నేనే తీసుకుని వెళ్తాను దివ్యమ్మ, నీకేమనిపిస్తుందో నాకు చెప్పు అని అంటాడు మధు. దివి చిన్నగా నవ్వుతూ, మధు, ప్రతి అమ్మాయికి అమ్మ అవ్వడం వరం రా. అలాంటిది తను కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువగా కోరుకునేది భర్త తోడుని. నేను కూడా అందరిలాంటి అమ్మాయినే కదా. నా ప్రెగ్నెన్సీ జర్నీలో కూడా నా హస్బెండ్ నా పక్కన ఉండాలని కోరుకుంటున్నాను. కానీ అది జరగదని నా మనసుకి ఎంతగా నచ్చచెప్పినా నా మాట వినడం లేదురా. బావ నా పక్కనే ఉండాలని కోరుకుంటోందని కళ్ళల్లో నుంచి నీళ్లు తన చెంప మీద జండి జారుతుంటే నవ్వుతూనే చెప్తుంది దివి. ఒకసారి ధీరజ్తో మాట్లాడతావా? లేదా అతన్ని చూస్తావా అని అడుగుతాడు మధు. వద్దురా, ఈ రెండిట్లో ఏది జరిగినా నేను నా మనసుని మైండ్ని ఏమాత్రం కంట్రోల్ చేయలేను. వెంటనే బావ దగ్గరికి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. వెళ్ళిపోతాను కూడా. అది జరగడం నాకు ఇష్టం లేదు. ఎంత కష్టంగా ఉన్నా సరే బావకి దూరంగానే ఉంటాను. నా పిల్లలకి అమ్మనవుతాను అని అంటుంది. నీకు ఒక పక్క ధీరజ్ దగ్గరికి వెళ్ళాలని ఉంది. ఇంకో పక్క అతను ఈ కడుపు వల్ల ఎలా స్పందిస్తాడో అనే భయం ఉంది. నీ మనసుని ఈ ఆలోచనలతోనే ఎక్కువగా వ్యధకి గురవుతోంది. జస్ట్ రిలాక్స్ your self అని ఆమె భుజం మీద చెయ్యేసి అంటాడు. ఎంతగా ట్రై చేసినా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను మధు అంటుంది దివి. నీకేం చేస్తే ప్రశాంతంగా ఉంటుందో చెప్పని అడుగుతాడు మధు. నాకు విక్కీ ఒడిలో పడుకుంటే ప్రశాంతంగా ఉంటుందిరా. అలానే మా బావకి దగ్గరగా పడుకున్నా ప్రశాంతంగా అనిపిస్తుంది. వాళ్ళిద్దరిలో ఎవరు నా పక్కన ఉన్నా సరే నేను ఎలాంటి విషయాలు ఆలోచించను. వింత ఏంటంటే విక్కీ మా నాన్న కాబట్టి నేను హ్యాపీగా ఉంటాను అని ఒక అర్థం ఉంది. కానీ నన్ను ఇంతలా బాధ పెట్టినా మా బావ దగ్గర కూడా నేను ప్రశాంతంగా ఉంటానని అంటుంది దివి. మధు తను చెప్పేది వింటూ ఉంటాడు. ఒక ప్రేమ బాధ పెట్టేదై ఉంటే అదే ప్రేమ సంతోష పెట్టగలదని నాకు ఈ మధ్య అర్థమవుతోంది అని అంటుంది దివి. దిగులు పడకు దివ్యమ్మ, అన్నీ సర్దుకుంటాయని అంటాడు. నేను అదే నమ్ముతున్నానంటుంది. ఇద్దరి మధ్య కాసేపు మౌనం రాజ్యమేలింది. కాసేపటికి మధునే ముందుగా మాట్లాడుతూ, దివ్యమ్మ నేను నీకు ఒక విషయం చెప్పాలంటాడు. ఏంటి మధు అని అడుగుతుంది దివి. మధు అది మను ఉంది కదా అని అంటుంటే మను గురించి ఏమైనా చెప్పాలా అంటుంది దివి. మధు హా అని తల నిలువుగా ఊపుతాడు. దివి తనని ప్రేమిస్తున్నావని అడుగుతుంది. మధు ఆ మాటకు షాకింగ్గా దివిని చూస్తాడు. దివి అతని చూపులు గమనించి ఏంటి నాకెలా తెలిసిందని ఆలోచిస్తున్నావా అని అంటుంది. మధు ఆ అని అంటాడు. నీ దరిదాపుల్లో కూడా నువ్వు ఒక అమ్మాయిని రానివ్వవు. అలాంటిది మను నీతో అల్లరి చేసినా నువ్వేం సీరియస్గా తీసుకోలేదు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. కానీ ఏదైనా ఉంటే నువ్వే చెప్తావని ఊరుకున్నానని అంటుంది దివి. నిజమే దివ్యమ్మ, నాకు తనంటే చాలా ఇష్టమని అతని గుండెల మీద చేసుకొని అంటాడు. దివి అతని ఫేస్లోకి తీక్షణంగా చూస్తూ మరి మా చెల్లెలి అని అడుగుతుంది. తనకి కూడా నేనంటే చాలా ఇష్టం దివ్యమ్మ. నేను ప్రపోజ్ చేయకముందే తనే నాకు మ్యారేజ్ ప్రపోజల్ పెట్టిందని అంటాడు. దివి హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే నువ్వు తనకి ఓకే చెప్పేశావా అని అడుగుతుంది. లేదని అంటాడు మధు. దివి అయోమయంగా చూస్తూ ఎందుకురా తను నీకు ప్రపోజ్ చేసినా ఓకే చెప్పలేదని అడుగుతుంది. తను అట్రాక్ట్ అయిందేమో అని అనుకుని చెప్పలేదు. అలాగే తను నా గురించి అంతా తెలుసుకుంటే మంచిదని అనుకున్నాను దివ్యమ్మ. తర్వాత ఆలోచిస్తే తనకు నాకు సెట్ కాదనే విషయం అర్థమైంది. ఇంకా తనకి నా మనసులో చెప్పకూడదని డిసైడ్ అయ్యాను అని అంటాడు మధు. ఎందుకు సెట్ అవ్వదురా అని అడుగుతుంది. నా వల్ల తనకి ఏమైనా అయితే నేను గిల్టీ ఫీల్తో ఉండలేను. అందుకే నాకు తను దూరంగా ఉండడమే మంచిది. మొన్న కూడా తన మనసు విరిచేయడానికే తనతోనే ఫోన్లో అలా మాట్లాడానని అంటాడు మధు. తప్పు చేశావురా, తనకి చెప్పుంటే అర్థం చేసుకునేది. కానీ నువ్వు ఇలా మాట్లాడి తనని చాలా హర్ట్ చేశావు. ఏ అమ్మాయి కూడా తను ప్రేమించిన వాడి నుంచి ఇలాంటి మాటలు వినాలని అనుకోదురా. నువ్వు అలా మాట్లాడేసరికి తన మనసు విరిగిపోయి ఉంటుంది. తను చూడ్డానికి స్ట్రాంగ్గా అనిపిస్తుంది కానీ చాలా సెన్సిటివ్ రా అని తన చెల్లెల్ని తలుచుకొని అంటుంది దివి.
మరేం చేయను, తను రోజురోజుకి నా మీద ఆశలు పెంచుకుంటోంది. అందుకే అలా చేశానని అంటాడు. నువ్వు కూడా మా బావ చేసిన తప్పే చేస్తున్నావు మధు. ప్రేమించిన అమ్మాయిని బాధ పెడుతున్నావు. కానీ మా బావ నన్ను ప్రేమించలేదు, కానీ నువ్వు తనని ప్రేమించావు కదా, మరి తను ఎంతలా బాధపడుతుందో నీకు తెలియదా అని అడుగుతుంది. మధు తను బాగుండాలని దివ్యమ్మ ఇలా చేశానని అంటాడు. దివి నిట్టూర్పు విడిచి ప్రేమించిన వాడు పక్కనుంటే అడవిలో ఉన్న ఆనందంగానే ఉంటాంరా మా ఆడవాళ్ళం. అంతెందుకు, సీతని వనవాసం కోసం రాముడు తన వెంట రమ్మని చెప్పలేదురా. తను ప్రేమించిన అతని వెంట వనంలో అయినా సరే అతని పక్కనే ఉండాలని కోరుకొని రామునితో పాటు వనవాసానికి వెళ్ళింది. అలాంటిది నువ్వు మను మంచి కోసం తనని కాదన్నావు అంటే నాకు కరెక్ట్గా అనిపించడం లేదురా అని అంటుంది దివి. మధు కానీ దివ్యమ్మ అని అంటుంటే మధు ప్రేమించిన వాళ్ళకి నో చెప్పడానికి కారణాలు ఉండొచ్చు, కానీ ప్రేమించిన వ్యక్తిని దూరం చేసే కారణాలు ఉండకూడదురా. నువ్వు తనని ప్రేమించావు, తను నిన్ను ప్రేమిస్తోంది. ఇంకేం ఆలోచించకుండా తనకి సారీ చెప్పి నీ ప్రేమ విషయం చెప్పని అంటుంది దివి. మధు ఆలోచిస్తుంటే చేతికి వచ్చిన దాన్ని చేయి జార్చుకోవడం తెలివైన పని కాదు మధు. నువ్వు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. అక్కడ తనని బాధ పెడుతూ ఇక్కడ తన గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటావా, లేక తనని నీ పట్టపు మనిషిని చేసుకొని నీ జీవితంలోకి స్వాగతం పలుకుతావా? ఈ రెండు నీ చేతిలోనే ఉన్నాయి. నిర్ణయం కూడా నీదే అని అంటుంది దివి. మధు ఆలోచిస్తూ ఉండడం చూసి అతనికి కాస్త స్పేస్ ఇవ్వాలని తన రూమ్లోకి వెళ్తుంది దివి. నేను రాంగ్ వ్యక్తిని ప్రేమించి నా జీవితం నాశనం చేసుకున్నాను. నువ్వు కరెక్ట్ వ్యక్తిని ప్రేమించి కూడా దూరం చేసుకోవడం నేను ఒప్పుకోను. మధు లాంటి వాడు నీకు భర్తగా వస్తే నీ లైఫ్ బాగుంటుంది మను. నేను మీ ఇద్దరినీ కలపడానికి నా వంతు కృషి నేను చేస్తానని అనుకుంటుంది దివి. ఏవండి, మను కొద్ది రోజుల నుంచి డల్గా ఉంటుంది, ఒకసారి ఏంటో కనుక్కోండి అని అంటుంది చైత్ర. వర్క్ ప్రెషర్ అయి ఉంటుందిలే చైత్ర అని అంటాడు విక్రమ్. కాదండి, జాబ్ రిజైన్ చేశానని చెప్పిందని అంటుంది చైత్ర. జాబ్ రిజైన్ చేసిందా? ఎప్పుడు చేసింది? నాకు అసలు చెప్పనేలేదు అని అంటాడు విక్రమ్. ఆఫీస్కి వెళ్ళడం లేదని అడిగితే చెప్పిందని అంటుంది చైత్ర. అవునా, అయితే తనతో నేను మాట్లాడతానులే అని అంటాడు విక్రమ్. చైత్ర ఆ అని విక్రమ్ పక్కన కూర్చొని అతని భుజం మీద తలవాల్చింది. విశ్వ, నాకు నీ హెల్ప్ కావాలని అంటాడు ధీరజ్. ఈ విషయంలో హెల్ప్ కావాలి ధీరజ్ అని అడుగుతాడు విశ్వ. నాకు తెలిసినంత వరకు దివి వైజాగ్ వెళ్ళి ఉంటుంది. అందుకే అక్కడ మన వాళ్ళని మఫ్టీలో సెర్చ్ చేయమని ఆర్డర్స్ ఇవ్వవా అని అడుగుతాడు ధీరజ్. అంత కాన్ఫిడెంట్గా తను అక్కడే ఉందని ఎలా చెప్తున్నావు ధీరజ్ అని అడుగుతాడు విశ్వ. తను ఖచ్చితంగా అక్కడే ఉంటుంది విశ్వ. తన డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేస్తున్నప్పుడు తను ఎక్కువగా వైజాగ్ వెళ్ళిందని నాకు తెలిసింది. తను ఆ ప్లేస్లో ఎవరినో కలిసేది. ఇప్పుడు అదే ప్లేస్లో ఆశ్రయం తీసుకుంటోందని నా ఫీలింగ్ అని అంటాడు ధీరజ్. ఓకే, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఆ విషయం గురించి చూసుకుంటాను. దివ్యాంశ గురించి పక్కన పెట్టేసి నేను చెప్పిన పని ఎంతవరకు అయిందో చెప్పు అని అంటాడు. ఆల్మోస్ట్ నేను నీ ఎమిగోకి దగ్గరగా ఉన్నాను అని అనుకుంటున్నాను విశ్వ.
చాలా వరకు ఇన్ఫర్మేషన్ దొరికింది కానీ నేను మళ్ళీ ప్రతిదీ కన్ఫర్మ్ చేసుకుంటూ వస్తున్నాను. ఆ వ్యక్తి ఎవరో కానీ చాలా బ్రిలియంట్ క్రైమ్స్ చేస్తున్నాడు. త్వరలో మన ముందుకు కూడా వస్తాడని అంటాడు ధీరజ్. హోపింగ్ సో, మన అసైన్మెంట్ మనం త్వరగా కంప్లీట్ చేయాలని అంటాడు విశ్వ. ధీరజ్ డెఫినెట్లీ అవుతుంది విశ్వ అని అంటాడు. ఓకే, ఏం ఇన్ఫర్మేషన్ తెలిసినా ఇన్ఫార్మ్ చేస్తుండని అంటాడు విశ్వ. ఓకే అని ధీరజ్ చెప్పి కాల్ కట్ చేస్తాడు. ధీరజ్ నువ్వే దివి ఎక్కడుందో తెలుసుకోవచ్చు కదరా అని అంటాడు శ్రీరామ్. లేదురా, నేను తన గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నానని తనకు తెలిస్తే తను జాగ్రత్త పడుతుంది. అందుకే విశ్వకి ఈ పని గురించి హెల్ప్ చేయమని చెప్పాను అని అంటాడు ధీరజ్. తన మెడలో నువ్విచ్చిన లాకెట్ ఉండి ఉంటే ఇప్పటికే తను ఎక్కడుందో నీకు తెలిసిపోయేది కదరా అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ బాధగా అవునరా, అయినా అది వట్టి లాకెట్ మాత్రమే కాదురా, అది నేను తన మెడలో వేసిన మంగళసూత్రం అని అంటాడు ధీరజ్. మంగళసూత్రం అయితే దివి ఎందుకు తీసేసిందిరా అని అంటాడు శ్రీరామ్. దానికి ఆ లాకెట్ మంగళసూత్రం అని తెలియక తీసేసిందిరా అని బాధగా అంటాడు. బాధపడకురా, విశ్వ ప్రయత్నం చేస్తానని చెప్పాడు కదా, అన్ని విషయాలు తెలుసుకుంటాడులే అని అంటాడు శ్రీరామ్. ధీరజ్ హా అని చెప్పి తన ఇంటికి వెళ్తాడు. మేజర్ చెప్పినట్టు చేయమని విశ్వ సార్ ఆర్డర్ అని అంటాడు సిఐ. ముందే అతనికి తిక్క, అతనితో కలిసి పనిచేయడం కష్టమేమో అని అంటాడు ఎస్ఐ. తప్పదు చెయ్యాలి అని అక్కడ ఒక్కొక్కరు ఒక్కోటి అంటుండగా అక్కడికి వస్తుంది ఒక బైక్. స్టైలిష్గా స్పెక్స్ పెట్టుకొని డ్రైవ్ చేస్తూ వచ్చిన ధీరజ్ని చూసి అప్పటి వరకు మాట్లాడిన నోర్లన్నీ మూతపడతాయి. ధీరజ్ లోపలికి నడుస్తూ ఇన్ఫర్మేషన్ అంతా చెక్ చేశారా అని అక్కడ కమిషనర్తో అడుగుతాడు. ఎస్ సార్, మీరు చెప్పిన అమ్మాయి ఇక్కడ పీపుల్స్ హాస్పిటల్స్లో వర్క్ చేస్తున్నట్టు తెలిసింది కానీ 3 డేస్ నుంచి రావట్లేదని అంటాడు. 3 డేస్ నుంచి రావట్లేదంటే ఎందుకో కనుక్కోలేదా అని అడిగాడు ధీరజ్. తెలుసుకున్నాం సార్, ఆ అమ్మాయి వల్ల ఊరు వెళ్ళిందంట అండ్ ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల తన పై డాక్టర్ తనకి లీవ్ ఇచ్చినట్టుగా తెలిసిందని అంటాడు. ధీరజ్ ప్రెగ్నెంట్ అని విని మనసులో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే, తను ఎక్కడుందో ఎందుకు తెలుసుకోలేదు అని అడుగుతాడు. సార్, తను ఎక్కడ ఉంటుందో తెలుసుకొని అక్కడికి వెళ్తే ఆ అమ్మాయి అక్కడ ఉండదని చెప్పారని అంటాడు. ఉండదు అన్నారా అంటే రాంగ్ అడ్రస్ చెప్పిందా అని అడుగుతాడు ధీరజ్. అవును సార్, ఇంకో విషయం ఏంటంటే ఆ అమ్మాయిని రోజు పిక్ చేసుకోవడానికి డ్రాప్ చేయడానికి ఒక అతను వచ్చేవాడని హాస్పిటల్లో వర్క్ చేసే వాళ్ళ ద్వారా తెలిసిందని అంటాడు. అతను ఎలా ఉంటాడో తెలుసుకున్నారా అని అడుగుతాడు ధీరజ్. నో సార్, అతని గురించి తెలుసుకోవడానికి ట్రై చేసినా మాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలియలేదని అంటాడు CI. I need CCTV photos of People's Hospital అని అంటాడు Dheeraj. Yes sir, within few మినిట్స్లో అరేంజ్ చేస్తానని అంటాడు సిఐ. ధీరజ్ ఓకే అని ఫోన్ తీసుకొని ఫోన్ పక్కకు వెళ్తాడు.
ఎందుకు ఇంత సడన్గా నన్ను మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చావని కడుపు మీద చేయి పెట్టుకొని మెల్లిగా నడుస్తూ అడుగుతుంది దివి. అక్కడ ఉండటం మంచిది కాదనిపించింది, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చానంటాడు మధు. బావకి నేను అక్కడ ఉన్నానని తెలిసిపోయిందా అని అడుగుతుంది దివి. మీ బావకి కాదు, మనల్ని వెతుకుతున్న వాళ్ళకి మన ఆలోచి తెలిసిందని అంటాడు మధు. దివి ఆశ్చర్యంగా ఎలా అని అడుగుతుంది. వాళ్ళ వేస్ వాళ్ళకి ఉంటాయి కదా దివ్యమ్మ అని అంటాడు. అంత ఈజీగా ఎలా తెలిసిందని అడుగుతుంది దివి. మీ బావ ద్వారా అని నేను అనుకుంటున్నానని అంటాడు. బావ ద్వారా తెలిస్తే మరి బావకి ఎందుకు తెలియకుండా ఉంటుంది అని అడుగుతుంది దివి. మీ బావ కొంతమందిని మన గురించి తెలుసుకోమని చెప్పాడు, వాళ్ళ ద్వారానే మీ బావకి తెలియకముందే వాళ్ళకే తెలిసింది అని అంటాడు. అయితే మనం జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటుంది దివి. ఉండాలి, ఇకపై నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. డాక్టర్ అపాయింట్మెంట్ ఉన్నప్పుడు నేను తీసుకొని వెళ్తాను, తీసుకొస్తానని అంటాడు మధు. ఇంట్లోనే ఉంటే ఎలా ఉంటానురా అని అడుగుతుంది దివి. కొన్ని రోజులు తప్పదు దివ్యమ్మ, ఆ తర్వాత మళ్ళీ నువ్వు హాస్పిటల్కి వెళ్ళొచ్చు, తినొచ్చు అని అంటాడు. దివి అలాగే అని అంటుంది. అయినా ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోవడమే కదా ముఖ్యం. డాక్టర్ చెప్పారు కదా నువ్వు చాలా వీక్గా ఉన్నావని, ఇలానే ఉంటే బేబీస్ వీక్గా పుడతారని చెప్పారు. అందుకే నువ్వు ఇంట్లోనే ఉంటూ రెస్ట్ తీసుకో అని అంటాడు మధు. నేను ఇంట్లోనే ఉంటే బావని ప్రతి క్షణం తలుచుకుంటూ ఉంటానురా. నన్ను నేను ఎందులో అయినా బిజీ చేసుకుంటే బావ నుండి నా మైండ్ నుండి కొంచెం డైవర్ట్ అయినా అవుతుంది అని హాస్పిటల్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. ప్లీజ్ రా, నేను హాస్పిటల్కి వెళ్తానని అంటుంది మధు. కానీ ఈ టైంలో నువ్వు స్ట్రెస్ అవ్వడం మంచిది కాదు, కాబట్టి నువ్వు ఏం చెప్పినా నేను వినను. నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఇంట్లోనే ఉంటావు. సత్యమ్మ నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుందని అంటాడు. ఈ ఊర్లో అంటే విక్కీ వాళ్ళ కంటపడితే ఇంత చేస్తే ఏం లాభం అని అంటుంది దివి. నువ్వు బయటికి వస్తే కనపడతావు, అందుకే నువ్వు ఇంట్లోనే ఉంటావు అని అంటాడు. ఇంట్లో ఉంటే నాకేం తోచదురా అని అంటుంది దివి. చెప్పానుగా తప్పదు అని. అండ్ నాకు ఇప్పుడు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అంటాడు మధు. దివి ఇంకేం మాట్లాడలేక సరే అని అంటుంది. మధు వెళ్తుంటే రేయ్ మను గురించి ఏమైనా ఆలోచించావా అని అడుగుతుంది దివి. తనని హర్ట్ చేసి వెళ్ళి సారీ చెప్పగానే తను నార్మల్ అయిపోదు కదా దివ్యమ్మ, అయినా తనకి ఎలా సారీ చెప్పాలో కూడా తెలియటం లేదు అని అంటాడు మధు. తనని బాధ పెట్టినప్పుడు ఏం ఆలోచించావని నువ్వు సారీ చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు? తనని కలిసి నీ మనసులో ఉన్న మాట చెప్పు అని అంటుంది మధు. హా అని అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోగానే సత్యమ్మ కూడా ఏదో థింగ్స్ తేవాలి అని తన మార్కెట్కి వెళ్ళడంతో ఇంట్లో ఒంటరిగా ఉంటుంది దివి. రూమ్లో కూర్చొని మీ మీ నాన్నకి నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకునేంత వరకు మనశ్శాంతి ఉండదనుకుంటా. నన్ను ఇంకెంత బాధ పెట్టాలని అనుకుంటున్నాడో. వదిలి వచ్చేశాను కదా! ఇప్పటికైనా నన్ను క్షమించి వదిలేయొచ్చు కదా! నేను ఎక్కడున్నానో తెలుసుకొని నన్ను ఇంకా ఇంకా బాధ పెట్టాలని ఎందుకు అనుకుంటున్నాడు? ఈ జన్మకి సరిపడా ఏడుపిస్తూనే ఉన్నాడు కదా! నేను రోజు ఏడుస్తూనే ఉన్నాను కదా అని దివి బాధపడుతూ ఉంటుంది. విక్రమ్ మను రూమ్కి వెళ్తాడు. మను ల్యాప్టాప్లో వెక్కి వెక్కి ఏడుస్తూ ఏదో వర్క్ చేస్తూ అలాగే నిద్రపోయింది. అది చూసి మను అని పిలుస్తాడు. మను విక్రమ్ని చూసి ఆ విక్కీ అని అంటుంది. ఏం తల్లి జాబ్ మానేశావంట, నాకు ఒక మాట కూడా చెప్పలేదు అని అంటాడు. చెప్పాలని అనుకున్నాను కానీ కుదరలేదు విక్కీ అని అంటుంది. విక్రమ్ మను డల్గా ఉండడం గమనించి ఎనీథింగ్ రాంగ్? ఈ మధ్య డల్గా ఉంటున్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతాడు. నథింగ్ విక్కీ, అలా ఉంటే నీకు చెప్పకుండా ఎందుకుంటాను? నేను కొన్ని రోజులు ఎలాంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. I want to go to different places అని అంటుంది. విక్రమ్ ఆమె చెంప మీద చేయేసి నువ్వు నార్మల్ లేవని నిన్ను చూస్తేనే తెలుస్తోంది. నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే నీకేం చేయాలనిపిస్తే అదే చెయ్యి, బట్ బీ స్ట్రాంగ్ అని అంటాడు. మను హా అని తలూపి అతనితో మాట్లాడుతూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.